నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. chicken haleem రెడీ చేసామండి. నేను చికెన్ హలీంకి తీసుకెళ్ళమని అడిగాను. మా వారు ఇంట్లోనే తయారు చేసి చూపించారు.
జీ, ఏం చేస్తున్నారు?
సిస్టంలో కొంచెం చిన్న వర్క్ ఉంటే చేస్తున్నాను.
ఇది రంజాన్ మాసం కదా, haleem దుకాణాలు పెట్టారా బయట?
చాలా ఉన్నాయి. ఇదే ఇదే ఈ రంజాన్ నెలలోనే నెంబర్ వన్ వాడి బిజినెస్.
మరి నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా, అందరూ వెళ్తున్నారు కదా.
అది బయట తినకూడదు, నేను తీసుకెళ్ళలేను.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతకన్నా మంచిగా టేస్ట్ఫుల్గా వాళ్ళ దగ్గర నేను చూసి నేర్చుకుంది చేసి నీకోసం చేస్తా, కానీ బయట మాత్రం తీసుకెళ్ళను, ఇంట్లోనే చేసి చూపిస్తా బెస్ట్గా.
ఉమ్, ఉమ్. మరి రండి, మరి రండి చేసేద్దాం.
ఓకే,
ఏమేమి తీసుకోవాలో ఒకసారి చెప్పండి మరి.
ఇట్లా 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 గోధుమలు, పెసరపప్పు, శనగపప్పు, మినం మినపగుళ్ళు, మైసూర్ దాల్, మైసూర్ పప్పు, బాస్మతి రైస్,
గోధుమలు, పెసరపప్పు, ఆ, మిన ఆ, ఆ, ఆ,
కందిపప్పు.
కందిపప్పు. ఇవన్నీ మనము ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కాకుండా
ఓన్లీ హాఫ్ కప్పు అంటే two spoons, each one two spoons, two two spoons తీసుకొని టూ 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 చాలు.
ఆ, ఆ, బిగ్ స్పూన్స్ ఒక టూ తీసేసుకోవాలి. ఉమ్,
అంటే ఈ దీంట్లోనే మనం చేసుకుంటే ఫ్యామిలీ ప్యాక్, మన ఫ్యామిలీ ప్యాక్ బయట అయితే each one two hundred two fifty ఉంటుంది ఒక కప్పు.
ఆ, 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 ఆ,
మన ఫ్యామిలీ ప్యాక్ వచ్చింది, ఫ్యామిలీ ప్యాక్ క్వాంటిటీ వచ్చింది అంటే దాదాపులో ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కాస్ట్ ఉంది. మనం టూ హండ్రెడ్లో చేసుకోవచ్చు, two two or two fifty రూపీస్కి కంప్లీట్ అయిపోద్ది.
చేసుకోవచ్చు ఈజీగా.
కానీ వాళ్ళకన్నా బెస్ట్గా ఉంటుంది, ఎక్స్పెన్సివ్ అవుద్ది.
బయటికి వెళ్తే చాలా ఎక్స్పెన్సివ్.
నేను ఐటమ్ చూపించాను కదా, ఈ ఐటమ్స్
ఉమ్. ఇవి ఎంతమంది తినచ్చు అంటారు మొత్తం?
ఫ్యామిలీ ప్యాక్ అంటే బిర్యానీ అయితే నలుగురు ఫ్యామిలీ ప్యాక్.
ఉమ్, ఉమ్.
అదే ఇదైతే ఇదైతే ఎయిట్ మెంబర్స్ తినొచ్చు, eight are ten members హ్యాపీగా కప్పులో.
eight members హ్యాపీగా టూ హండ్రెడ్కి ఎయిట్ మెంబర్స్ హ్యాపీగా తినేయచ్చు అంటారు.
అంటే ఇది ఇప్పుడు దీనిలో నెయ్యి వేస్తాం కాబట్టి ఒక టూ ఫిఫ్టీ రూపీస్.
ఉమ్, ఉమ్.
ఇదంతా నెయ్యి కదా, నెయ్యి వాడాలి కదా, టూ ఫిఫ్టీ.
ఆ, నెయ్యి వాడాలి. ఉమ్,
చికెన్తో పాటు ఇవన్నీ టూ టూ స్పూన్సే కాబట్టి ఇవన్నీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అంతకనే వీళ్ళన్నీ వేయరు, వీళ్ళు కొన్ని వేసి కొన్ని వేయరు.
ఆ, ఉమ్,
అస్సలు haleem అంటే ఇవన్నీ పప్పు దినుసులు ఉండాలి ఉండాలి.
ఉమ్, ఉమ్. ఉండాలి. ఉమ్.
Chicken half K G, half K G ఈ ఆనియన్స్ ఇవన్నీ మామూలే.
Chicken half K G. ఉమ్,
ఇంకా ఏమో మస్ట్ అండ్ షుడ్గా కిస్మిస్, కాజు, బాదాం ఇది మాత్రం ఉండాల్సిందే.
ఉమ్. బాదం.
కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ ఉంది.
ఆ,
సో ఇప్పుడు ఇక ఈ మామూలే మసాలాకి లవంగం, ఇది ఇది మిరియాలు, చాపత్రి, ఆకు, ఇవన్నీ లైట్ లైట్గా వేసుకుంటే కొద్దిగా చూపిస్తాను, మొత్తం ఎలా చేయాలో చూపిస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మరి.
ఓకే,
ఆ!
ఈ ఇప్పుడు ఈ పప్పులన్నీ మనం కుక్కర్లో వేసుకొని కొంచెం ఉడకబెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనకి.
ఆ! ఆ!
అలా రుబ్బ ఇవన్నీ వాళ్ళు ప్రాసెస్ చేస్తుంటారు, కానీ అదే చెప్పేది ఈజీగా మన ఇంట్లో చేయగలిగినంత ఈజీగా అది చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పప్పులు మనం దీంట్లో వేసేసుకుందాం.
పప్పులన్నీ కుక్కర్‌లో వేసేసుకున్నాము. శుభ్రంగా కడిగి తీసుకొచ్చేసా నేను. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి?
ఇది నీళ్ళు వేసేసి ఒక సిక్స్ are seven విజిల్స్ వచ్చేదాకా పెడితే చాలు.
ఆ! ఆ!
ఇంకా ఇది దీని పని అయిపోద్ది, రెడీ అయిపోద్ది.
ఆ!
అది చేద్దాం ఫస్ట్.
ముందు విజిల్స్ వచ్చిన తర్వాత
ఇది
విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తారా?
విజిల్ అయిపోతుంది చూపిస్తాను. అది సిక్స్ are seven whistles రావాలి, వస్తే ఇది అయిపోద్ది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇది haleem అనంగానే ఆకలేసేస్తుంది. త్వరగా ఫాస్ట్‌గా చేసేస్తారా?
ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. విజిల్ వచ్చేసిన తర్వాత ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి ఫిఫ్టీన్ మినిట్స్ రెడీగా ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ నెయ్యి, గీ గీ వేస్తున్నాను.
హ్మ్.
వేడి చేసిన గీ ఇది.
హ్మ్.
ఓకే, ఇది కొంచెం కొంచెం వేడి అయితే
వేడవ్వాలా? ఏమెయ్యాలి?
ఉల్లిపాయలు, గీలో ఉల్లిపాయలు వేసేస్తే దాని తర్వాత ఈ ఉన్నాయి కదా చెక్క లవంగం ఇవన్నీ, ఈ పొడి మొత్తం దీంట్లో వేసేస్తే ఏ లేదు, జస్ట్ కొంచెం కొంచెం
ఉల్లిపాయలు. హ్మ్. చెక్క, లవంగం, ఆహ్, ఆకు, మిరియాలు, ఆ!
జాషి జాషీరా అంతే, షా షాజీరా అయిపోయింది.
షాజీరా. హ్మ్.
ఇంకా
కొంచెం వేగాలవి.
కొంచెం వేగాలి. ఇది కొంచెం కొంచెం ఇది కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా ఆనియన్స్ ఉంచుకుంటే చూడండి నెయ్యి వాసన గుమగుమలాడిపోతుంది.
హ్మ్. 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 ఇల్లు మొత్తం వచ్చేస్తుంది.
నెయ్యి ఆనియన్స్ స్మెల్ రెండు కలిపి ఇప్పుడు దాని దాని తర్వాత ఏమో వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూను.
హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్ట్. హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. తర్వాత?
తర్వాత మనం చికెన్ తెచ్చుకున్నాం బోన్లెస్, ఏ కరెక్ట్ హాఫ్ హాఫ్ కేజీ సరిపోద్ది.
ఆ! ఆ!
హాఫ్ కేజీ వేసేసాం.
హ్మ్.
ఇది టూ మినిట్స్ ఇలా పెడితే దాన్ని మొత్తం అంటుంది కదా.
హ్మ్.
ఇది అలా అంటున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఒక ఉప్పు కారం ఉన్నాయి కదా, ధనియాల పొడి అయ్యి అవి వేసేసుకుంటే దీన్ని కాబట్టి విజిల్ వేస్తే ఇంకా ఫాస్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
విజిల్ లేకుండా మామూలు చేసుకోవచ్చు. హాఫ్ కేజీ కదా, ఫ్యామిలీ ప్యాక్ కదా చేసుకునేది.
హ్మ్. హ్మ్.
మరుగుతుంది. బాదం కూడా కాజు క్యాషూ నట్ ఆ రెండు దీంట్లో వేసేస్తే
కాజు. వీటిల్లో కాజు బాదం కూడా ఉంటాయా?
మళ్ళీ టేస్ట్ రావాలంటే అది ఉండాల్సిందే.
విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి ఫాస్ట్గా.
ఒక ఆరు ఐదు ఆరు వస్తే చాలు. సెవెన్ రానియండి, ఇంకా తొందరగా అయిపోద్ది ఐటమ్. ఓకే, దీని తర్వాత ఉప్పు ఒక పెద్ద స్పూను.
ఉప్పు,
ఓకే, ధనియాల పొడి,
ధనియాల పొడి,
కారం మొత్తం ఒక స్పూన్ పెద్ద స్పూన్తో, పసుపు
కారం, పసుపు.
మొత్తం కలుపుకుంటే చూపించండి, ఇక్కడ చూపించండి.
ఒకసారి చూపిస్తాను.
ఇంకా తిని సాయంత్రం భోజనం చేసి పనిలేదు నువ్వు. కాదు, మనం ఇప్పుడు పిల్లలకి మనకి ఒక పిల్లలకి మనకి ఒక ఫ్యామిలీ ప్యాక్ అంటే అయిపోద్ది.
ఒక కప్పు తింటే కడుపు నిండిపోతుంది.
మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, తినేస్తాం హ్యాపీగా. కొత్తిమీర ఇప్పుడు ఎంత మర్చిపోయాను, కొత్తిమీర పుదీనా కొత్తిమీర వేసేస్తే ఇంకొంచెం మంచి ఫ్లేవర్స్ వస్తాయి. ఇప్పుడు ఏం చేద్దాం సార్, దీనికి యాక్చువల్గా మా కూరగాయలు చేస్తాం, అలా వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసేస్తే ఇప్పుడు దీంట్లోనే ఇది ఉడికిపోద్ది కదా. దాని తర్వాత దీని నెక్స్ట్ ప్రాసెస్ అప్పుడు అప్పుడు నీకు ఆకలి ఎక్కువ అవుద్ది,
ఇప్పుడు ఈ రెండు, అది ఉడకాలి, ఇది ఉడకాలి.
ఉడకాలి
ఈ రెండు అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది.
అంతే. ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా ఇంకా బాదం అయ్యి ఉన్నాయి, ఇంకా లాస్ట్లో చెప్తాను ఎలా వేయాలో. బాదం కిస్మిస్ అయ్యి.
ఓకే
ఓకే, ఈ కొంచెంసేపు దీని మీద మూత పెట్టేస్తే
ఓకే, నే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకేనా? అయిపోయిందండి.
తీసుకురండి చెప్తాను.
ఆహా, పూర్తిగా స్మాష్ అయిపోయింది.
మొత్తం ఇదైపోయింది కదా. ఇప్పుడు ఇది పప్పు గుత్తితో, పప్పు గుత్తితో దీనిలో పెట్టుకుంటాం కదా, ఇలా నలిపేస్తుండాలి. తీసుకోండి, దగ్గర తీసుకోండి ఇటు.
చికెన్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామా?
ఇది అది అది దీంట్లో వేసిన తర్వాత చూపిస్తాను. రెడీ అయిపోయింది.
చికెన్ కూడా ఉడికిపోయింది.
ఓకే, ఆఫ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈ చికెన్తో ఈ స్మాష్ చేద్దాం రండి, తీసుకురండి. ఇలా ఒకసారి ఇలా నొక్కేసుకుంటే అక్కడ మనం చేయడానికి బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా గుజ్జు చేసుకోవాలి. మెత్త అయిపోయిన తర్వాత మనకి అక్కడ చేయడానికి బాగుంటుంది. దాంట్లో అంద లోపల లోపల తీసుకొచ్చి చూపించండి, పీసెస్ అది. ఓకే ఓకే. ఇప్పుడు ఈ పప్పు దినుసులు ఉన్నాయి కదండి, ఈ పప్పు దినుసులు దీంట్లో మనం వేసేద్దాం. Close close. Chicken మొత్తం దీంట్లో వేసేసాం.
ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేయండి.
అది బాగా అనిపిస్తుందా?
ఉమ్. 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 చాలండి అంతవరకు.
ఇప్పుడు ఈ పప్పు గుత్తులతో ట్రాన్స్ఫర్ అవుతుంది చూసారా? అలా haleem స్మెల్ వస్తుందా?
ఆ, సూపర్ స్మెల్ వస్తుంది. మా టోబీ కూడా అసలుకి ఓ అరుస్తుంది.
దాన్ని కూడా పెట్టండి. haleem కాసి
అయిపోయిందండి మెదపటం.
ఇది కూడా మొత్తం అయిపోయింది.
ఉమ్.
ఇవి ఇప్పుడు ఆనియన్ ఫ్రైడ్ రైస్, ఆనియన్ చేయాలి, ఆనియన్ ఫ్రై చేయాలి.
ఆనియన్స్ ఫ్రై చేయాలి.
ఆనియన్ ఫ్రై చేసి కంపల్సరీ చేయాల్సింది, లేకపోతే ఆ టేస్ట్ రాదు. మీకు ఒకసారి క్లోజ్ చూడండి, చూపిస్తాను. మొత్తం కలిసిపోయింది, దినుసులు, చికెను అవి మొత్తం. ఈ కొంచెం ఉంది ఆనియన్ ఫ్రైస్, ఈ కాజు బాదాం ఇవన్నీ ఫ్రై చేసి నె నెయ్యిలో వేస్తే ఇంక అయిపోయినట్టే, దాదాపులో అయిపోయినట్టే.
సాల్ట్ తక్కువ ఉందండి.
కొంచెం తక్కువ ఉంది, సరిపోద్ది. కొంచెం ఎక్కువ ఉండాలి, కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది.
మంచి కలర్ఫుల్గా ఉంది
ఇంకా వీడియోలో అది సరిగ్గా కనిపిస్తుందో లేదు కానీ ఇక్కడ మాత్రం అసలు చూస్తుంటే తినబుద్ధి అవుతుంది.
ఇది. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించేద్దాం మరి.
ఫ్రైడ్ ఆనియన్ చేసేస్తే చేస్తే అయిపోద్ది. ఇంకా దాదాపు అయిపోయినట్టు. ఇంకా this fifteen minutes fifteen minutes and twenty minutes అవుద్ది అటు ఇటుగా. ఓకే
ఓకేనండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి చేద్దాం.
ఓకే ఇది ఇలా పెట్టేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి మనం ఇలా ఇలా క్రష్ చేసుకొని ఇలా
నూనె వేడి అయిపోయింది.
బాగా వేడైపోయింది.
ఫ్రైడ్ ఆనియన్స్ వేగిపోయాయి కదండి, రెడీ అయిపోయినాయి.
రెడీ. కొంచెం ఇప్పుడు ఇది ఇది ఆఫ్ చేసేసి
ఆఫ్ చేసేసి ఇది కొంచెం దీంట్లో వేసేద్దాము. మనకి నూనె కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది.
ఓకే ఇప్పుడు ఇది తీసుకెళ్ళి
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకెళ్ళి దాంట్లో వేసేయాలా?
అంతే, ఫ్రైడ్ ఆనియన్స్ దీంట్లో ఏం చేస్తాం
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం దీంట్లో కలిపేయాలా?
అయిపోయింది. మొత్తం కలిపేయాలి దీంట్లో. ఇప్పుడు ఆ టేస్ట్ వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి.
చూడగానే నోరు ఊరిపోతుందండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది.
ఇంకా దీంట్లో గాజు కిస్మిస్ కొంచెం గార్నిష్ చేసుకుంటే నిమ్మకాయ పెట్టి ఇంకా హైదరాబాద్ అక్కడ దొరుకుద్ది ఫేమస్ అనుకుంటారు కానీ మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు హ్యాపీగా. ఇల్లు పాలికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, మన ఫ్రెండ్స్ ఎవరు వచ్చినప్పుడు చేసి పెడితే ఇంకా వాళ్ళు ఈ దీనికోసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారు, అలా ఉంటుంది. ఓకే, ఇది గార్నిష్ చేసుకుందాం. నిమ్మకాయలు పెట్టి గార్నిష్ చేసుకుందాము. గార్నిష్ ఓకే, నిమ్మకాయ, నిమ్మకాయ పెట్టేసి ఓకే
chicken haleem రెడీ అయిపోయిందండి. మీరు చూసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Okay super. పదివా ఇప్పుడు ఆకలేస్తుందా?
సూపర్, బాగా ఆకలేసేస్తుంది.
ఓకే రెడీ అయిపోయిందా? ఇప్పుడు తింటారా?
మీరే తిని చూసి టేస్ట్ చెప్పండి నాకు ముందు, నేను తర్వాత తింటాను, ఓకేనా?
ఓకే
మా బాబుకి తినిపిస్తున్నారు. మా బాబు ఇప్పుడు రివ్యూ ఇస్తాడు.
సూపరా? సూపర్ అంటే అది బాగా
ఇంకో బాబు వస్తున్నాడు చూడండి.
ఖారైపోయింది.
తిని చెప్పమ్మా.
ఓకే
చిన్ని బాబు కూడా చెప్పండి.
लगता है फ्लेवर फ्लेवर
చిన్ని బాబు, చిన్ని బాబు, చిన్ని బాబు ఇడి.
సూపర్.
ఓకే, క్రేజీ కిచెన్ కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అమ్మా.
లైక్ కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.